ఏమండి, చాలా బహుమతులు ఇచ్చారండి చాలా మందికి. ఆస్కార్ అవార్డుల కుప్పలుగా వచ్చాయి చాలా మందికి. అలాగే నోబెల్ శాంతి బహుమతులు అది కూడా చాలా మందికి వచ్చాయి. అలాగే మన దేశంలో పద్మభూషణులు, పరమవీర చక్రలు ఎన్నో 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 ఎంతో మందికి ఎన్నో వచ్చాయి. కానీ ఎప్పటికీ ఎవ్వరికి ఎవ్వని ఒకరికే దక్కిన ఒకే ఒక బిరుదు ఏంటో తెలుసాదండి? ఒకే ఒక పురస్కారం ఏంటో తెలుసా? శక పురుషుడు అనే పురస్కారం యేసుకు తప్ప ప్రపంచంలో ఎవరికైనా ఇచ్చారేమో ఒక్కరిని చూపించో, ఒక్కరిని నా యేసుకే ఇచ్చాడని గర్వంగా చెప్పుకున్నాను నేను. ఈ సమాజం అంతా గతి లేక దిక్కు లేక నా యేసు పాదాల దగ్గరకు వచ్చి పడింది, నువ్వే మాకు శరణ్యమని. కాలాన్ని లెక్క కట్టడానికి బాబు నువ్వే మాకు మధ్యవర్తివి కావాలి. Because he's a hero. Hero
లోకమంత శక పురుషుడని ఒప్పుకున్నది.
లెజెండ్ అని ఎవరో కాదండి, Jesus is the real legend in the history. Universal hero, universal legend in the history of mankind is one and only Jesus Christ. కాలచక్ర ప్రారంభకుడు యేసుక్రీస్తు, కాలచక్ర ప్రారంభకుడు. అందుకే క్రీస్తు పూర్వం అన్నారు, క్రీస్తు శకం అన్నారు. నీకు చేతనైతే చరిత్ర మార్చుకో. ఒకళ్ళు నువ్వు వెళితే నువ్వు చరిత్ర మేలో చరిత్రహీనుడు అయిపోతావు. నువ్వు వేల సంవత్సరాలుగా జరుగుతున్న చరిత్రను నువ్వే డబ్బాగాడు వచ్చి చరిపెత్తావా చరిత్రనే? ఎన్ని గుండెలురా నీకు యేసు ప్రభువుని అనడానికి. మనం నమ్మిన యేసు క్రీస్తు సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఈ సమాజాన్ని కాపాడడానికి మృత్యువును గెలిచిన మహనీయుడుగా వన్ అండ్ ఓన్లీగా నిలిచాడు ఈ సమాజంలో. వన్ అండ్ ఓన్లీ, ఒక్కడే, ఆయన ఒక్కడే. వేల సంవత్సరాల చరిత్ర ఉందా ఈ పుస్తకానికి? ఒకవేళ నీకు డౌట్ అయితే కార్బన్ డేటింగ్ చేసుకోరా సన్నాసి, పోయి కార్బన్ డేటింగ్ చేయి.
చరిత్రకారులు రాసిన పుస్తకాల ముందటవో బైబిల్ ముందటితో కార్బన్ డేటింగ్ చేయి. వెళ్ళు, ప్రాచీన ప్రతులు ఉన్నాయి బైబిల్ యొక్క ప్రాచీన ప్రతులు. అవి ఎన్ని వందల వేల సంవత్సరాల క్రితం రాయబడ్డాయో చదువు వాటిని, పరిశీలించు వాటిని. అప్పుడు తెలుస్తుంది బైబిల్ ఎంత నిజమైన, నిర్ధారించి నిజమైన దైవ గ్రంథం అని. ఎవరండి యేసుకు ఎదురొడ్డే వాళ్ళు? అన్ని చేయాలనుకుంటున్నారు పాపం. యేసుక్రీస్తుని ఎలాగైనా నొక్కేయాలి. బాంబులటాడు ఆయన, నొక్కే కొద్ది పేలు ఎక్కువైపోద్ది నీకు. నిన్న కాక మొన్న పుట్టిన లిల్లీ పుట్టులాంటి వాళ్ళు మీరంతా మహావేద గ్రంథమైన బైబిల్ని ఏదో చేసేద్దామనే. ఒరే, అది మీ కలలో కూడా జరగని పని.
మనం నమ్మిన పవిత్రమూర్తి అయిన యేసు స్వామి సిలువ వేయబడి, సమాధి చేయబడి, తిరిగి లేచి పాపుల కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించి సర్వమానవాళిని రక్షించాడు అన్న నిజాన్ని సమాజానికి చెప్పడానికేనండి. ఎందరో క్రీస్తు విరోధులైన వాళ్ళ మాటలు మా చెవిని పడినప్పుడు భరించలేక, నా అన్న అనరాని మాటలు అంటున్నప్పుడు, నన్న పవిత్రమూర్తి, ఆయన అబద్ధికుడు కాడు, నా తండ్రి గొప్పవాడు అని చెప్పాలన్న ఆకాంక్షే తప్పితే మరొక చెడ్డ ఉద్దేశం ఎవరిపైనా లేదు ప్రియులారా. యేసు గొప్ప దేవుడు, ఆయనే ఈ లోక రక్షకుడు. నీవు స్వర్గానికి వెళ్ళాలి అంటే నువ్వు చేరవలసింది యేసు క్రీస్తుని అని మీరు తెలుసుకోవాలి. నా యేసు దగ్గరికి వస్తేనే నీకు విముక్తి, ముక్తి, నీ ఆత్మకు విశ్రాంతి. లేదా భయంకరమైన అగ్నిగుండం నీ కోసం ఎదురు చూస్తుందని మర్చిపోకండి. కనుక ప్రియులారా,
క్రీస్తు విరోధులు తప్పుడు మాటలు నమ్మి మీరు మోసపోకండి, మీ విశ్వాసాన్ని చెరుపుకోకండి. యేసు నిజమైన దేవుడు, బైబిల్ నిజమైన దైవ గ్రంథం.